ఒకప్పటి మహిళ, నేటి మహిళ చాలా తేడాలే కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక ఎక్కువ శాతం మహిళలు ఉద్యోగాలు చేస్తున్న రాష్ట్రాల్లో టాప్ 10లో ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయి అనేది ఒక నివేదిక అయితే వెల్లడించారు. ఎందుకంటే ఒకప్పుడు మహిళలు ఇంట్లోంచి బయటకు వచ్చేవారే కాదు. మహిళలు అంటే ఉద్యోగం చేయకూడదు, ఏ పనికి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలి, కనీసం పరాయి పురుషుడిని కన్నెత్తు కూడా చూడకూడదు, మహిళ ముఖాన్ని ఇంకెవరో చూడకూడదు, ఇలాంటి ఎన్నో కట్టుబాట్లు మధ్యలో ఉండే మహిళలు వాటన్నింటినీ తెంచుకొని బయటకు వచ్చారు. మగవాళ్లతో సమానంగా, పురుషులతో ధీటుగా, అంతకు మించి ఆడదంటే అబల అంటూ నిరూపించారు చాలా సందర్భాల్లో. వాస్తవానికి అప్పట్లో ఒక మాట అంటూ ఉంటారు, ఆనాటి అప్పట్లో సతీ సహగమనం ఇలాంటి పరిస్థితుల్ని ఆనాటి సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్ ఆయన రూపుమాపాడు. అయినా మహిళలకు కొన్ని తిప్పలైతే తప్పలేదు. ఒకవేళ భర్త చనిపోతే ఆ మహిళ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు, తెల్ల చీర కట్టుకుని ఇంట్లో మూలను కూర్చోవాలి. ఎన్నో ఏసడింపులు, ఎన్నో చేత్కారాలు, వీటన్నిటిని తెగదెంపులు చేసుకుని మహిళ అయితే బయటకు వచ్చింది. వంటగది పొగలో మగ్గిపోయే స్థాయి నుంచి అంతరిక్షంలో అడుగు పెట్టే వరకు మహిళలు ఎంతో వృద్ధిని సాధించారు. ప్రస్తుత సమాజంలో మగవారితో సమానంగా అన్ని రంగాల్లో పోటీ పడుతున్నారు. మహిళలు అంటే అబల కాదు సబల అని చాటి చెప్పే స్థాయికి ఎదిగారు. అలాంటి మహిళలు కేవలం భార్యలుగానే కాకుండా కుటుంబాలను సాకే స్థాయిలో ఉన్నారు. ప్రస్తుతం మగవారితో సమానంగా ఉద్యోగాలు చేయడమే కాకుండా విమానాన్ని నడిపే స్థాయిలో, అంతరిక్షానికి వెళ్లే స్థాయిలో ముందుకెళ్తున్నారు. మహిళలు ఎంత అభివృద్ధి చెందుతున్నా కూడా ఇప్పటికీ భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో మహిళల మీద ఆ చిన్న చూపు అయితే అలాగే కొనసాగుతుంది. కొన్ని రాష్ట్రాల్లో మాత్రం మహిళల కోసం ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చారు, ప్రత్యేక రిజర్వేషన్లు కూడా కల్పించారు. అయితే తాజాగా భారతదేశంలో మహిళలకు అత్యధిక స్థాయిలో ఉద్యోగాల్లో ప్రాధాన్యత కూడా కల్పిస్తున్న రాష్ట్రాల్లో ఇప్పుడు కొన్ని రాష్ట్రాలు నిలిచాయి. మహిళల ఉద్యోగాల కోసం పెద్దపీట వేసిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత కేరళ రాష్ట్రం రెండో స్థానంలో ఉంది, గుజరాత్ మూడో స్థానంలో ఉంది, తమిళనాడు నాలుగో స్థానంలో ఉంది, మహారాష్ట్ర ఐదో స్థానం, ఢిల్లీ ఆరో స్థానం, ఉత్తరప్రదేశ్ ఏడో స్థానం, కర్ణాటక 8, మధ్యప్రదేశ్ 9, హర్యానా 10వ స్థానంలో ఉన్నాయి. అంటే భారతదేశంలోని మహిళలకు ఉద్యోగరీత్యా అధిక ప్రాధాన్యత కల్పిస్తున్న టాప్ 10 రాష్ట్రాలు ఇవి. అందులో ఏపీ మొదటి స్థానంలో ఉండడం నిజంగా గర్వించదగ్గ అంశం. ఈ రాష్ట్రాల్లో మహిళలకు పెద్దపీట వేస్తే వారు అన్ని రంగాల్లో డెవలప్ కావాలి అనేది ప్రభుత్వాలు కూడా వాళ్ళకి సహకరిస్తున్నాయి, ప్రత్యేకంగా రిజర్వేషన్లు కల్పిస్తున్నాయి, రాజకీయాల్లో కూడా అవకాశాలు కల్పిస్తున్నాయి, ప్రతి రంగంలో కూడా వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నాయి. సో ఇటువంటి నేపథ్యంలోనే తాజాగా ఈ నివేదిక అయితే మహిళలకు మరింత జోష్ నింపింది అనేది కూడా వాళ్ళు కూడా దీన్ని స్వాగతిస్తున్నారు.